Hi guys, welcome to our channel Funny Boys. మేమైతే కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాం గైస్, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
ఏం తాకిందా నీకు?
తాకిందన్నా.
అవురా భయ్, తాకితే ఇప్పుడు ఏమైందంట? ఇప్పుడు
ఏమైందన్నా? మీ వాళ్ళ మీ అన్న వాళ్ళని చూసి ఎగురుతున్నావా?
అవును.
ఇప్పుడు ఏమైంది భయ్?
ఏమైందన్నా ఇప్పుడు?
ఏమైంది ఇప్పుడు? ఏమైంది? ఏమైంది భయ్యా ఇప్పుడు మళ్ళా?
సైకిల్ ఎందుకు పట్టుకుంటున్నావు అన్న నువ్వు?
అరే ఏమైందన్నా?
ఏమైందా కట్లు కొడుతున్నావు?
నేను వీలు కొట్టుకుంటున్నానా?
ఎందుకు గుద్దినావు మరి?
నేను ఎందుకు గుద్దున్నా అన్నా?
ఎందుకు గుద్దుతున్నావు రా? కట్లు కొడుతున్నావు కానీ.
నేను వీలు కొడుతున్నా బ్రో.
ఏమైంది?
ఏమైంది గుద్దిండు?
ఆ, ఎన్- అరే నువ్వు ఎందుకు గుద్దినావురా? గుద్దినావా?
నేను వీలు కొడుతున్నా.
నువ్వే అడ్డం వచ్చినావంట.
వాడు అడ్డం వచ్చిండు.
ఆ, ఏడొచ్చి వచ్చినావారా?
నేను వీలు కొడుతుంటే అడ్డం వచ్చిండు.
ఆ, నువ్వు అడ్డం వచ్చినావు.
ఏడు అడ్డం వచ్చిండు? నేను నా రూట్ లో నేను పోతున్నా.
మాట్లాడుతున్నావు ఏంది?
ఎవరికో మాట్లాడుతున్నారు.
నువ్వే మాట్లాడుతున్నావు.
బాలనా.
ఏమైనా ఎవరికి పిలుస్తారు?
మన వాళ్ళకి పిలుస్తున్నా మాకు.
నీకు ఓడిని పిలవాలరా?
మీ- మీ వాడు గుద్దిండు అన్న నాకు.
చూడన్నా, వీలు కొట్టుకుంటుంటే అడ్డం వచ్చి మళ్ళా నాకే మాట్లాడుతుండు.
తాకిందా?
తాకింది కొంచెం.
ఓలకు తాకింది?
ఆనకే.
మరి గుద్దిండన్నా.
ఏమైంది తమ్ముడు? ఏం తాకిందా నీకు?
తాకిందన్నా.
అవురా భయ్, తాకితే ఇప్పుడు ఏమైందంట?
ఈడ.
ఇప్పుడు
ఏమైందన్నా? మీ వాళ్ళ మీ అన్న వాళ్ళని చూసి ఎగురుతున్నావా?
అవును.
ఆ, మా అన్న వాళ్ళకి ఫోన్ చేస్తా.
పిలుచుకో, పిలుచుకోరా పో, పిలుచుకోరా.
అన్న వాళ్ళు చూస్తుర్రు, ఇది అది ఏందిరా భయ్? పిలిస్తే పిలిపి.
అన్న అంటే అన్న వస్తే ఏంది?
Two minutes later.
ఎంతసేపు తమ్ముడు, ఇంకెంతసేపు పిలుచుకో.
వస్తురన్న ఆగు. అగో వచ్చారు మా అన్న వాళ్ళు వచ్చారు.
ఎంతసేపు పిలుచుకో? ఇప్పుడు ఏం వస్తే ఏం చేస్తారు ఇప్పుడు?
అన్న చూడన్న, గుద్దుతూ సైకిల్ గుద్ది ఏమైంది ఏమైంది అన్న వాళ్ళని తీసుకొచ్చి.
అది కాదు భయ్, ఇప్పుడు వచ్చారు కరెక్టే కానీ మా
తాకింది భయ్యా, తాకలే అంటే కింద ఇప్పుడు ఏమైంది భయ్యా ఇప్పుడు?
సైకిల్ ఖరాబ్ కదా. అయ్యా అట్లా
ఇప్పుడు ఏమైంది?
తమ్ముడు
అది కాదు. ఆ, ఇటారా, ఇట్రా.
రా, ఏం చేస్తారు?
ఇట్రా.
అన్న వయసు ఎంత?
తమ్ముడు ఏమైంది? పర్లేడంట తమ్ముడు.
పడుడు గిడుడు కాదే, ఆడు గుద్దుడు కరెక్ట్ ఆయే.
అది కాదు, అది కాదు, అది ఆగు, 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 తమ్ముడు ఆగు, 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 ఇప్పుడు మా వాడు వస్తుండు, వీలు కొడుతున్నా అంట, తాకింది.
అరే ఆగు భయ్యా, భయ్యా, ఒక్కడు మాట్లాడేది.
మేమేమన్నాం, సరే పోనీ అన్నాం. మీవాడేమంటారు, పిలిచి పిలి మా అన్నోళ్ళు వస్తే ఎగురుతురు అది అదా అంటే మీరు
అరే అవు భయ్యా, మా వాడు ఒక్కడిని
భయపడాలా?
నాతో మాట్లాడు, నేను మాట్లాడుతున్నా వన్ సైడ్ కాదు.
ఆయనకి ఇప్పుడు ఏమన్నా అయితే ఇంకేమన్నా అయితే ఎవరు బాధ్యత?
అవు మరి మీరు మనకి ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు? మీరు ఇంతమంది చూసుకొని.
అవు భయ్, మేము వచ్చినాం, ఆయనకి ఏమన్నా అన్నామా? ఆయనకి ఏమన్నా అన్నామా?
వానికి మరి ఎందుకు ఫోన్ చేస్తాడు మా వాడు?
ఫోన్ చేసి మా అన్నోళ్ళు వస్తారు,
ఆగురి భయ్, ఆగురి భయ్.
అది కాదు భయ్.
ఎందుకు ఎందుకు ఫోన్ చేసిండు నాకు మా వాడు?
ఇప్పుడు
మీరు ఎగురుతున్నారు కాబట్టి నాకు ఫోన్ చేసిండ్రు.
ఇప్పుడు ఇప్పుడు మీరు ఏమంటారు అది చెప్పురు భయ్.
ఇప్పుడు ఏమంటారు భయ్? కొట్లాడదామంటున్నారా?
ఆ, కొట్లాడదాం, బరాబర్ కొట్లాడదాం.
ఆ చిన్న పిల్లలు పెద్ద చేసుకుంటారు, మీరు పెద్దలు తెలియదా భయ్ మీకు?
ఇప్పుడు చిన్న కాబట్టి కదా నాకు చెప్పిన మరి పోనీ తమ్ముడు అంటే ఆడు వింటుండా?
పోనీ తమ్ముడు అంటే పోనీ తమ్ముడు అంటే
మరి ఎట్లా మాట్లాడుతున్నారు మరి మా వాడు? వీళ్ళు ఎట్లా కొడతారు పోరడు?
పోరోడు కాబట్టి కొంచెం చూసి అన్నాడేమో. సరే చూసుకొని వదిలేయాలా?
అరే రీల్స్ తీయండి బాయ్, మీరు తీయొద్దంటేనే మేము మీ రీల్స్ మీరు తీసుకోండి, జర తాగకుండా తీసుకోండి.
తాకలేదు.
ఇప్పుడు అంతా
వాసు నువ్వు చెప్పు వాసు, ఏమైంది?
నేను వస్తున్నా నార్మల్ సైకిల్ నొక్కుతా, ఆడు వీలే తీసుకుంటూ వచ్చి నాకు గుద్దిండు.
మరి గుద్దినాక ఏమన్నావు? గుద్దినాక
గుద్దినా అంతే.
గుద్దినాక సారీ అని చెప్పాలా మరి?
చెప్పండి సారీ.
మరి మీ వాళ్ళు ఎట్లా మాట్లాడుతున్నారు ఇప్పుడు? ఏమైతుందంటే
వచ్చి చేస్తాడు.
అరే అవును భయ్, ఎంతమంది ఉన్నారు?
నువ్వు వచ్చి సైకిల్
మరి సైకిల్ ఎందుకు చేస్తావు భయ్ నువ్వు?
ఇప్పుడు ఏంది?
ఇప్పుడే చేస్తావు.
అయ్యే అయ్యే పోనీ ఇప్పుడు ఇగో, ఇగో, ఇగో తమ్ముడు, ఇగో తమ్ముడు, ఇగో తమ్ముడు.
అరే అందరూ కాదు భయ్, మీరు ఏంది? ఏ కానీ కానీ ఆగు లేవా, ఆగు, ఆగు.
అంత ఎగిరి ఏం చేస్తావు ఇప్పుడు?
అరే అన్నా, మేము ముగ్గురం ఉన్నా మీరు ఇంతమంది వాడిని ఒక్కరిని ఎట్లా చేస్తారు భయ్?
కొట్టలేము కదా భయ్, నువ్వు
కొట్టాడు కాదు, ఇంతమంది ఎదురొస్తే పోరాడు ఏమైతాడు?
ఇప్పుడు ఏం మనకి కొట్టినామా? ఆయనకి అడుగు మన కొట్టినామా?
ఇప్పుడే సైకిల్ నొక్కి మేము లేనప్పుడు ఏం చేసిండు? ఏం తెలుసు? కొట్టిండొచ్చు, మాకేం తెలుసు? చేయలేపినావు కదా నువ్వు నాకు ఫోన్లో.
ఇప్పుడు ఏమైంది భయ్?
భయ్యా, ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు ఏమైంది? ఏమైంది భయ్యా ఇప్పుడు మళ్ళా?
తమ్ముడు, రేపు
ఎందుకు కొడుతున్నావు?
అరే మీ వాడు ఏం భయ్, సైకిల్ పట్టుకుంటాడు మా వాడు సైకిల్.
భయ్, వాడేస్తా మళ్ళా ఇప్పుడు ఎక్కువ పోయినాక వాడేస్తా.
సైకిల్ ఎట్లా పడతావు నువ్వు?
వాడు ఎట్లా అంటాడు?
ఏమైంది ఇప్పుడు? ఏమైంది?
అరే పోరలతో ఇప్పుడు ఎందుకు?
అరే అవు భయ్, మేము సైకిల్ ఎట్లా పడేస్తాడు మళ్ళా?
అవు భయ్, వాడేస్తాం, బరాబర్ వాడేస్తాం. ఏయ్,
ఏ, ఆగు భయ్, ఆ, నాతో మాట్లాడు. ఏ, నువ్వు అని తీసుకొని పోరా, నేను మాట్లాడతా పోరా నువ్వు
బాత్ కర్ రే.
పోరడు గుద్దిండు సరేనా?
అరే మీరు ఇట్లా ఓర్రా, ఎంత జరుగురి.
ఆడెగిరిండు ఈడెగిరిండు, అది దానికి దానికి సరిపోయింది. ఇప్పుడు పెద్దోళ్ళు పెద్ద ఎందుకు చేసుకుంటున్నావు నువ్వు?
అరే అవు భయ్, మీ వాడు ఎట్లా పడేస్తాడు సైకిల్? సరే భయ్, ఇప్పుడు ఏమంటారు చెప్పండి.
ఇప్పుడు వాడు కోపంలో వచ్చి సైకిల్ తీసుకుని అటు ఇటు చేసిండు భయ్.
అవు భయ్, పోరని ముందు అట్లా చేస్తాడు, ఇంకా రెచ్చిపోతాడు.
దానికి ఇప్పుడు సరే కోపంలో కొంచెం వచ్చి అన్నాడు.
మీరు చెప్పాలి
కాదు భయ్.
రెచ్చిపోడురా, ఇట్రా రా తమ్ముడు ఇట్రా.
అవురా తమ్ముడు, నువ్వేం నీకన్నా పెద్దోడు కదా, సారీ చెప్పాలా?
భయ్, అట్లా కాదు.
ఆ?
భయ్ సారీ చెప్పినంట భయ్.
ఏడా చెప్పిండా? ఇంకా రిటర్న్ మాట్లాడుతున్నా నాకు, అందుకనే వాడు ఫోన్ చేసి.
చెప్పిండ భయ్. వాడు ఏం చెప్పిండు? సారీ అని చెప్పినంట భయ్.
నువ్వు సంజాయించు పెద్దగా పోయి నువ్వు సైకిల్ ఇట్లా నొక్కితే
భయ్ వాడు ఎట్లా రేగుతుండు భయ్ మళ్ళా మీదకి?
అరే అంత ఎందుకురా భయ్ ఇవన్నీ?
రేజ్ ఎందుకు అవుతుండు?
భయ్ ఫోన్ ఇప్పుడు ఏంది?
ఏ, అరే వాసు ఇటారా?
ఆ ఫోన్ ఇప్పుడు ఏం చేస్తారు?
అరే సరేరా భయ్,
అడుగు.
ఫోన్ చేసిండు, ఫోన్ చేసిండు.
గుద్దిండు. ఇప్పుడు అది కాదు భయ్, ఇప్పుడు మా వారు సారీ చెప్తారు సరేనా?
ఏమైంది?
బాలగాడు అయితే సారీ చెప్పాడు, ఎందుకంటే ఆ సైకిల్.
అరే ఏం లేదురా మనోడు, ఇగో సైకిల్
సంతు నువ్వా తమ్ముడు?
ఏమైందన్నా అప్పటి నుంచి గొడవ?
ఏం లేదు మనోడు ఇగో తాకిందంట సైకిల్ అట్లా.
తెలుసా నీకు?
తెలుసు, మన వాళ్ళు యూట్యూబ్ లో ఆడు షార్ట్స్ చేస్తాడు, మంచి మంచి కంటెంట్ చేద్దామని చూస్తారు.
అరే కంటెంట్లు చేసుకోమన్నాం భయ్.
సరే భయ్, ఇప్పుడు ఇగో ఇప్పుడు లొల్లి ఎందుకు?
కంటెంట్లు చేసుకోమంటున్నాం, మేమేం వద్దంటలేము.
ఇప్పుడు చెప్పేది లొల్లి ఎందుకు? అందరు మనోళ్ళే సరేనా? మా వాడు సారీ చెప్తాడు.
అవు మీరు కూడా ఇప్పుడు మా తెలుసా, మేము కాంప్రమైజ్ అయినా మీరు ఎట్లా ఎగురుతున్నారు?
సరే, ఇప్పుడు మా వాడు సారీ చెప్తా అంటుండు కదా భయ్.
అరే మనోనికి వచ్చి వాడు వీలి కొట్టుకునేటోడు తమ్ముడు మనకు దాకిచ్చిండట.
ఏం కాదు, అరే సారీ చెప్పేసి
సారీ చెప్పాలి కదా అప్పుడే.
సారీ చెప్తాడు రా, ఇట్రా.
పోరడు మన మంచి వీలు కొడతాడు.
సారీ అన్న.
సరేరా.
ఏం ఛానల్ మీది?
Funny boys.
Funny boys? Okay okay. ఏం చేస్తారు?
పోనీ మా తమ్ముడులే.
తమ్ముడు మంచిగా చేయు, కానీ జర పెద్దల మీదకి అట్లా లేవకు సరేనా?
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో.
మంచిగా ఓకే ఓకే బ్రో, కొంచెం జర నువ్వు అట్లా సపోర్ట్ చేసి మరి అట్లా.
సరే బ్రో. కాదు బ్రో,
అట్లా ఎగిరిండు అనేసి అంతే.
ఓకే గాయ్స్, ఇది మన ఛానలే, మనోళ్ళే. అందరూ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి.
Hi guys, welcome to our channel Funny Boys. మేమైతే కొత్త యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేస్తున్నాం గైస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మంచిగా సబ్స్క్రైబ్ చేసి ఉంటే మాత్రం మంచి మంచి వీడియోలు అయితే మీకు ఇస్తాం. ఎలాంటి కంటెంట్ ఉన్నా మేము మస్తు నవ్విస్తాం, మంచి అయితే ఉంటుంది guys.
Please do like, share and subscribe.
కొట్టకుండా అయితే మర్చిపోకండి.